ఏకాంతంగా ఉండడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏకాంతంగా ఉండడం ఒంటరితనం కాదు. దాని అర్థం మన మనసు సమాజంలోని చెడుకి వాటి ఆలోచనలకి దూరంగా ఉంటూ స్వచ్ఛంగా ఉండడమే మిత్రమా. మన బలహీనత తెలిసిన వారికి మన బలాన్ని కూడా తెలియజేయాలి. అప్పుడే మనల్ని వాడుకోవాలని ఆలోచన రాదు మిత్రమా. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యకండి మిత్రమా. ఒకరి జీవితంలోకి వెళ్తున్నావంటే విడిచిపెట్టే ఉద్దేశం లేదు అనుకున్నప్పుడే వెళ్ళాలి. అంతేకాని అయిన వాళ్ళు ఏమనుకుంటారు, సమాజం ఏమంటుంది, ఎప్పటికైనా తప్పదు కదా, ఇలాంటి ఆలోచనలు మనసులో ఉంటే వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే నీకు అవసరమే కావచ్చు, అవతల వాళ్ళది జీవితం మిత్రమా. వంద మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డవానివే. వంద చెడ్డ పనులు చేసి ఒక మంచి పని చేసినా మంచివానివే. జనానికి నీ గతంతో పని లేదు మిత్రమా. అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరు ఉండదు, ఈ రెండూ లేని ఊరే ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవడమే మిత్రమా. ఒక కుక్కకు మూడు రోజులు అన్నం పెట్టి చూడండి, అది మూడు సంవత్సరాలైనా మీపై విశ్వాసం చూపిస్తుంది. అదే ఒక మనిషికి ఎన్ని సంవత్సరాలైనా అన్నం పెట్టి చూడండి, విశ్వాసం కాదు కదా, మిమ్మల్ని శత్రువుగా చూడడం మొదలు పెడతాడు. ఈ కాలంలో ఆదరించి అన్నం పెట్టిన వాళ్ళే చెడ్డవాళ్ళవుతున్నారు మిత్రమా. నిన్ను చూసి మొరిగే ప్రతి కుక్క దగ్గరికి వెళ్ళి నువ్వు ఆగి రాళ్ళు విసరాల్సిన అవసరం లేదు. అలా చేస్తే వెళ్ళేని గమ్యం నువ్వు చేరుకోలేవు మిత్రమా. గమ్యం వైపు వెళ్ళే దారిలో ఎన్నో కుక్కలు మనల్ని చూసి మొరగొచ్చు. అందుకు మనం ఆవేశపడిపోయి వాటి పళ్ళు ఊడగొట్టి తగిన పాఠం చెప్పాలనుకుని మొరిగిన ప్రతి కుక్క మీద రాళ్ళు విసురుతూ కూర్చుంటే మనం ఇక ఎన్నటికీ గమ్యాన్ని చేరుకోలేము మిత్రమా. నీకంటే లేని వారిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవారిని చూసి కుళ్ళుతో ఏడవకు, ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వ్యారంటీ లేని జీవితంలో బ్రతుకుతున్నాం. పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ నీ సమయాన్ని వృధా చేసుకోకు మిత్రమా. మొరిగే కుక్కకి జవాబు ఇవ్వవలసిన అవసరం లేదు.
తెలియని వారిని చూసి అరవడం దాని నైజం. అలాగే కొందరు మనుషులు నోరు జారుతూ ఉంటారు. జవాబు ఇచ్చి వారి స్థాయికి మనం పడిపోకూడదు. మన మౌనమే వారికి మంచి సమాధానం అవుతుంది. గుర్తుపెట్టుకో, ఇది నిజం మిత్రమా.